హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం బయటకు వస్తున్నాము. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దానికి అందరూ చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారండి. చాలా చాలా thanks. ఈరోజు పొద్దున్న అయితే, అంటే ఇది బుధవారం రోజు, నేనైతే మొక్కలకి నీళ్లు పోయలేదు. మొన్న ఊరెళ్ళానని చెప్పాను కదా, మొక్కలకి నీళ్లు పోయలేదు. మంగళవారం పొద్దున్న వచ్చాను, కానీ ఇంకా ఆఫీస్కి టైం అయిపోతుందని చెప్పేసి పోయకుండా వెళ్ళిపోయాను. రెండు వైపులన కూడా వేరే తులసి కోటలో, అంటే వేరే తొట్టెలో ఉన్న తులసి మొక్క అయితే బాగా వడిలిపోయినట్టు అయిపోయింది. కానీ తులసి కోటలో ఉన్న మొక్క బాగానే నీళ్ళు మంచిగానే వచ్చింది, అది బాగానే ఉంది, ఎందుకో తెలీదు. యాక్చువల్గా నిన్న సంతకెళ్ళాను. సో వర్షం పడింది, ఆ నీళ్ళు కూడా అసలు ఇక్కడ వరకు కూడా రావట్లేదు, అదేంటో తెలీదు. ఎండాకాలంలో వానలు బాగానే పడినాయి, కానీ వానాకాలంలో అయితే వానలు పడట్లేదు. ఒకవేళ పడినా కానీ ఈ మొక్కల మీదకి అస్సలు రావట్లేదు. ఈ మధ్యకాలంలో వచ్చిన వాన అయితే ఒకే ఒక్కసారి వచ్చిందనమాట ఇక్కడికి. మొక్కలకి వర్షం నీళ్ళు పడితే చాలా బాగుంటాయి కదా, కానీ వర్షం అయితే రావట్లేదు అనమాట. చూశారు కదా తులసమ్మలు ఎలా వడిలిపోయినట్టు అయిపోయినాయో. ఈ బాల్కనీ తలుపు తెరిసే పడుకుంటున్నాం అనమాట. కొంచెం చల్లగానే ఉంటుంది కదా, ఎండ కూడా తక్కువగానే ఉంది, అందుకని ఆటోమేటిక్గా బాల్కనీ తలుపులు తీసే ఉంటాయి కాబట్టి ఇంకా స్పెసిఫిక్గా ఏమీ తీయను. ఇంకా బాల్కనీలో ఒకసారి మొక్కలన్నీ చూసిన తర్వాత కారిడార్కి వెళ్తున్నాను అనమాట. కారిడార్ మొక్కలకి కూడా అసలు ఈ ఒక ఎయిటీన్ డేస్ నుంచి ఆల్మోస్ట్ ఫోర్టీన్త్ రోజున పోసాను అంతే నీళ్ళు. ఈ ఫోర్టీన్త్ నుంచి సెకండ్ వరకు కూడా అసలు నీళ్ళు మహా అయితే ఒక మూడు సార్లు పోసుంటాను అంతే. అటు కానీ ఇటు కానీ ఎండలకి ఎండిపోయి వానలకి తడిసి అలాగే ఉన్నాయన్నమాట. మధ్యలో మేము వచ్చాం కదా ఇక్కడికి, అప్పుడైతే కొంచెం వాన పడి ఈ మొక్కల మీద వరకు వచ్చినాయి అన్నమాట నీళ్ళు. అందుకు కొంత నీళ్లు పోయలేదు ఇటు సైడు, అటు సైడ్ అయితే అసలు వర్షం నీళ్ళే రావట్లేదు అనుకోండి. ఇదైతే బుధవారం రోజు పొద్దున్న అని చెప్పేసి అన్నాను కదా. ఈ మధ్యన వాకింగ్కి కూడా వెళ్ళట్లేదు, వాకింగ్ కూడా మానేశాను, నాకు అసలు వెళ్ళబుద్ధి అవ్వలేదు. ఆఫీస్లో ఉంటే కొంచెం ఏమీ తెలియదు, కానీ అందరితోనూ మాట్లాడటం వలన ఇంటికి వస్తే కనుక అవే ఆలోచనలు, నాకు ఊరు ఆలోచనలే అనమాట. అదేంటో తెలియదు కానీ నాకు బేసిక్గా ఊరెళ్తే కూడా నేను ఒక టెన్ డేస్ వరకు ఆ ట్రాన్స్లో నుంచి బయటికి రాలేను. ఇప్పుడు ఇది ఇంకా అన్ఫార్చునేట్ థింగ్ కదా, ఇప్పుడు అసలు రాలేకపోతున్నాను. చాలా భయం, అది తలుచుకుంటుంటేనే బాధ అనిపించేస్తుంది.
టైం ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోయింది. వాకింగ్కి వెళ్ళట్లేదు కదా అని చెప్పి సిక్స్కి లేచాను, కానీ టైం అస్సలు సరిపోలేదు. ఈరోజు లేట్గా వెళ్ళాను కూడా ఆఫీస్కి. ఇంట్లో పెట్టిన మొక్కలను కూడా ఏం పట్టించుకోలేదు, పువ్వుల్ని ఏం పట్టించుకోలేదు. ఒడిలిపోయినాయి చూసారు కదా పువ్వులు. ఈ మొక్కలైతే ఎండిపోయినాయి. కాకపోతే నీళ్ళల్లో పెంచే మొక్కల్ని కొంచెం నీళ్ళు పోసేసి వెళ్ళాను అంతే అనమాట. అది కూడా ఒక్కటేసారి పోసాను ఆ నీళ్ళు కూడా. దివాన్ మీద బట్టలు కూడా అలాగే ఉన్నాయి చూసారా. ఇంకా ఎక్కడవక్కడ సర్దేద్దామని చెప్పి సర్దడం స్టార్ట్ చేశాను. బట్టలను కూడా మడత పెడదామని అనుకున్నాను కానీ టైం సెట్ అవ్వలేదు. చల్లగానే ఉంది కదా, అందుకని జుట్టు అలాగా వదిలేసుకుని వచ్చేసాను అనమాట. లేచి డైరెక్ట్గా బాల్కనీలోకి వెళ్ళిపోయాను. ఇంకా జుట్టు కూడా సరిగ్గా చేసుకోలేదు. ఏమీ అనుకోకండి ఇలా పిచ్చిదానిలాగా ఉందేంటి అని చెప్పి. చాలా అంటే చాలా లేజీగా డ్రౌజీగా అలా అనిపిస్తుంది అనమాట. మంగళవారం పొద్దున్నే వచ్చాము కదా, అదే టైంకి ఇంకా అదే రోజున ఆఫీస్కి కూడా వెళ్ళిపోయాము. అట్లీస్ట్ ఒక half day or one day ఉండుంటే కనుక కొంచెం రెస్ట్ కూడా దొరికేది. అలాగే ఏం చెయ్యాలి, ఏం చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఈ ప్లానింగ్ అంతా ఉంటుంది. సో ఇంకా ఇంకా అవేం లేవు. మంగళవారం రోజు వచ్చాము. ఇంకా వెంట వెంటనే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయామన్నమాట. సర్దుతున్నాను ఎక్కడవక్కడ. ఇల్లంతా చాలా ఇదిగా ఉంది. మధ్యకాలంలో అసలు పువ్వులు కూడా వేయలేదు ఉర్లిల్లో. ఒక్కసారేమో వేసాను అంతే ఈ ట్వంటీ డేస్లో. ఆ పువ్వులు కూడా ఎండిపోయినాయి, మీకు చూస్తే అర్థమవుతుంది. సిక్స్ ఓ క్లాక్కి లేచామని చెప్పి అన్నాను కదా. ఇంకా లేచి డైరెక్ట్గా వచ్చి ఇంకా బాల్కనీ, కారిడారు, హాలు ఇవన్నీ చూశాను. ఇప్పుడైతే ఇంకా టైం అయిపోతుంది. నేను కొన్ని కూరగాయలు కూడా తెచ్చాను. మంగళవారం సంతకి వెళ్ళాను అన్నాను కదా, ఆ కూరగాయలు కూడా తెచ్చాను. అవి కూడా సర్దాలి, మళ్ళీ వంట చెయ్యాలి. ఇప్పటి వరకు ఆ ఎయిటీన్ డేస్ గ్యాప్లో కూడా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ బయటే తిన్నాము. నాకు అసలు వండబుద్ధి అవ్వలేదు కూడా. ఇంకా అందుకని చెప్పి ఎందుకులే పద్దాక బయట తింటాము అని ఇంకా వంట చేసుకోవాలి, ఏది తప్పదు కదా, వంట చెయ్యాలని డిసైడ్ అయ్యాను. ఇంకా నేనే మళ్ళీ యాజ్ యూజువల్ వెయిట్ నార్మల్కి వచ్చేసాను. ఇంకా వాకింగ్కి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాను ఈ బుధవారం నాడు, కానీ మేలుకు రాలేదు. ఎందుకంటే మంగళవారం జర్నీ చేసి వచ్చాము, అలాగే కొంచెం లేజీగా అలా కూడా ఉంది కదా అని చెప్పి ఇంక పడుకున్నాను అనమాట. ఇక్కడ చూసుకుంటున్నా, ఇక్కడ చెద పట్టింది కదా, అసలు ఈ బీరువాలు కూడా మ్యాక్సిమం ఏంటో ఏం అర్థం కావట్లేదు నాకు నిజం చెప్పాలంటే. బేసిక్గా కొంచెం కంగారుగా భయంగా అలాగుండింది మొన్నటి వరకు, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నార్మల్కి రావాలి అని ట్రై చేస్తున్నాను. నిజం చెప్పాలంటే నేను ఉద్యోగం చేయకపోతే మా చిన్నక్క దగ్గరే ఉండేదాన్ని నేనైతే కొన్ని రోజుల వరకు. కాకపోతే ఉద్యోగం చేయడానికి ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకని ఇంకా వెళ్తున్నాను అనమాట. నాకైతే అక్కడ ఉండాలని ఉంది.
కానీ ఏం చేస్తాం, తప్పదుగా. ఇంకా ఆంటీ వచ్చేస్తుందని కంగారు కంగారుగా దుప్పట్లా వేసేసి, ఆగదు ఇంకా ఆమె వస్తే. నిన్ను కూడా సెవెన్ ఓ క్లాక్కి రమ్మన్నాను, కరెక్ట్గా టెన్ టు సెవెన్కి వచ్చింది. నేను ఊరి నుంచి వచ్చాను అప్పుడే అనమాట. ఒక ఫైవ్ మినిట్స్లో ఆమె వచ్చింది. నేను వచ్చిన తర్వాత ఇంకా దుప్పటేసేసి ఇంకా ఇవి జస్ట్ కొంచెం కొంచెం పనులు చేస్తున్నాను అంతే అనమాట. ఈరోజైతే డీటెయిల్గా చూపిస్తున్నాను మీకు. నేను పొద్దున్నే లేచి ఈ పనులన్నీ చేసుకుంటాను, వాకింగ్కి వెళ్ళిన రోజైనా వెళ్ళని రోజైనా కానీ. ఇదిగో హాల్లో హాల్లో కాదు ఇది కిచెన్లో కిటికీ ఒకటి తెరుస్తాను అనమాట. బాల్కనీ తలుపు కూడా ఇప్పుడే తెరిసాను. తెరిచి దానికి ఒక పీట అడ్డం పెట్టాను అనమాట. గాలి అయితే చల్లగానే వేస్తుంది, టకటకా కొట్టుకోకుండా ఉంటాయని కిటికీ తలుపులు మామూలు తలుపులు పీట ఒకటి అడ్డం పెట్టాను అనమాట. కొన్ని గిన్నెలు ఉన్నాయి, నిన్న కడిగింది, ఇంకా ఈరోజు సర్దుతున్నాను. నేనైతే బేసిక్గా నార్మల్గా కూడా నెక్స్ట్ డేనే సర్దుతాను కదా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా. ఇంక ఈరోజు కూడా నెక్స్ట్ డేనే, అంటే నిన్ననే సర్దాను అనమాట. సో ఈ గిన్నెలు సర్దేసి ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి పొయ్యి మీద పెడితే ఒక పని అయిపోతుంది కదా, కూర తర్వాత వండుకోవచ్చు అని చెప్పి ఈ గిన్నెలన్నీ సర్దిన తర్వాత పొయ్యి మీద బియ్యం కడిగేసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను కాడ లూజ్ అయిపోయింది దీనికి, ఆ కాడ టైట్ చేసి ఊపుతున్నాను, లూజ్గా ఉందా టైట్గా ఉందా అని చూడడానికి. పాల ప్యాకెట్లు ఆల్మోస్ట్ ఒక వారం రోజుల నుంచి పోయించుకుంటలేదు, అంతకు ముందర నుంచి పోయించుకున్నాయి ఒక నాలుగు ప్యాకెట్లు ఉన్నాయి. అవి బాగా ఐస్ గడ్డ అవి కట్టేసినాయి అనమాట. ఇంకా అందుకని అవి తీసి బకెట్లో వేసాను. ఈ లోపల ఏమైందంటే గడ్డ కట్టేసింది కదా, కింద ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ట్రేస్ ఉంటాయి కదా, దానికి అంటుకుపోయింది. గట్టిగా లాగేసరికి చిరిగిపోయినట్టుంది, అంటే కొంచెం విడినట్టుంది ఆ ప్లాస్టిక్ కవరు. అది బకెట్లో వేసేసరికి నీళ్ళు కొంచెం కరుగుతూ ఉంటుంది కదా ఐస్ గడ్డ, అవన్నీ పాలు ఆ నీళ్ళల్లోకి కలిసిపోయినాయి అనమాట. ఇంకేం చేస్తాం, ఆ పాల ఆ పాల నీళ్ళన్నీ మొక్కలకు పోసేసాను. బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే అవి కూడా కలిపేసి ఇంకా కొంచెం నీళ్ళు పట్టి ఎక్స్ట్రా బకెట్లోకి ఆ ప్యాకెట్లన్నీ వేసేసాను. కొన్ని ఏవో అడ్డదిడ్డంగా ఉంటే అవన్నీ తీసుకెళ్ళి చెత్తబుట్టలో పాడేశాను. ఇక్కడ క్లాత్స్ పెట్టాను కదా, ఇవి ఇల్లు తుడుచుకోవడానికి అనమాట. రెడీగా చేసి ఇవన్నీ ఎక్కడవక్కడ పెడుతున్నాను అనమాట. మళ్ళీ ఆంటీ వచ్చేసరికి నాకు కంగారు అవ్వకూడదు, ఆమెమో ఈ మధ్యన పద్దాక నాకు లేట్ అవుతుంది నాకు లేట్ అవుతుంది అని అంటుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా లేట్ అవ్వకూడదు అని ఎక్కడి గమ్మున గమ్మున చేస్తున్నాను. బియ్యం కడిగేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసి మిగతా పనులు చేసుకుందాంలే అని చెప్పి ఫస్ట్ అయితే బియ్యం కడుగుతున్నాను. బ్రౌన్ రైస్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈ మధ్యన కొంచెం తగ్గించాను, ఊరెగట్ట వెళ్తున్నాను కదా, బ్రౌన్ రైస్ తినట్లేదు. ఇంట్లో ఉంటే ఇక్కడ ఉంటే మట్టుకి బ్రౌన్ రైసే తింటాను, ఊర్లో మట్టుకి వైట్ రైసే.
నిన్న కూరగాయలు తెచ్చానని చెప్పాను కదా, ఇంకా అవి సర్దుతున్నాను అనమాట. బెండకాయలు, టమాటాలు, కొన్ని ఆకుకూరలు, కొన్ని అంటే ఒక రెండు రకాలు, చుక్కకూర, పాలకూర, కరివేపాకు, ఈ మూడు తెచ్చాను అనమాట. మెంతికూర తెద్దాం అనుకున్నాను కానీ అది కట్ చేయడానికి నాకు ఇంకా చాలా టైం పడుతుంది అని చెప్పి ఇంకా అది తేలేదనమాట. అది ఆమెను తుంచిస్తావా అని అడిగాను. చాలా కష్టమక్క, చిన్న చిన్న ఆకులు కదా అనింది. ఇంకా అందుకనే మెంతికూర తేలేదనమాట. ఇంకా ఫస్ట్ కరివేపాకు దూసేసి ఒక డబ్బాలోకి వేసేస్తున్నాను. ఆ తర్వాత ఆకుకూరలు తెచ్చాను కదా, చుక్కకూర, మెంతికూర, అవి అవి కూడా ఒక డబ్బాలో కట్ చేసేసి వేసేసాను. మనకు అవసరమైనప్పుడు డైరెక్ట్గా తీసుకుని మంచిగా వాష్ చేసుకుని వండేసుకోవడమే. ఇది పప్పు చేద్దామని తెచ్చాను. బుధవారం రోజునైతే ఉత్తి టమాటా కూర వండాను. కోడిగుడ్లు ఉంటే బాగుండేది అని అనిపించింది. నేను అసలు ఎగ్స్ కూడా తినడం మానేశాను ఈ మధ్యన, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా చేయడం మానేశాను ఇక్కడ ఉన్నప్పుడైతే. ఇంకా అవన్నీ స్టార్ట్ చేయాలి, బ్యాక్ టు నార్మల్ రావాలి త్వరలో అని అనుకుంటున్నాను. ఫ్రి కూరగాయలన్నీ కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మన క్లీనింగ్ పార్ట్ ఉంటుంది కదా, ఇంకా ఇందులోకి దిగిపోయాను. పని చేసుకున్నప్పుడైతే నాకు ఎలాంటి ఆలోచనలు ఉండవు. ఒక్కొక్కసారి ఎక్కువ ఆలోచించేస్తే పిల్లల గురించి అలాగ ఆలోచిస్తాను, కానీ ఇంకేం ఆలోచనలు ఉండవు. ఒక్కొక్కసారి ఎక్కువగా ఆఫీస్ గురించి కూడా ఆలోచిస్తాను నేను. సో కొన్ని కొన్ని అలా అవుతూ ఉంటాయి, బ్యాక్గ్రౌండ్లో వేరేది నడుస్తూనే ఉంటుంది నాకైతే బ్రెయిన్లో. ఒకరితో మాట్లాడినప్పుడు కూడా నాకు ఏమన్నా మనసు బాగోలేదు అని అంటే బ్యాక్గ్రౌండ్ వేరే నడుస్తుంది, ముందర నుంచి అయితే నేను వేరే ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి అన్నమాట నాకు. మోస్ట్లీ చాలామందికి అలాగే ఉంటాయి అని అనుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ డస్టింగ్ చేసేసిన తర్వాత ఆల్మోస్ట్ టెన్ టు సెవెన్ అయిపోయింది టైమ్. ఇంకా ఇది కూడా చేసేసి అప్పుడు కూర కట్ చేసుకోవడానికి వెళ్దాంలే అని అనుకుని ఇంకా బయట డోర్ కూడా క్లీన్ చేస్తున్నాను. వర్షం పడి ఉంటుంది, అది మాప్తో చేసి ఉంటారు క్లీనింగ్, వాటర్ అంతా తీసేసి ఉంటారు. మాప్తో కాదు, అది ఒకటి ఉంటుంది కదా, దాని పేరేంటో మర్చిపోయాను, నీళ్లు లాగుతారు కదా అది. సో తలుపుల మీద మరకలు మరకలు పడ్డాయి అన్నమాట. నిన్న డస్ట్ అంతా తుడిసేసాను కానీ మరకలు పడ్డాయి. ఇంకా అది తడిగుడ్డ పెట్టి తుడవాలి అని అనుకుంటున్నాను. ఈ లోపల నేను ఇవి తుడుస్తున్నప్పటికే ఆంటీ వచ్చేసింది. ఇక్కడ అరెకాపామ్ మొక్క ఉంటుంది కదా, అది ఏంటో ఒక చోట అగ్గిపుల్లతో కాల్చినట్టు అనిపించింది అనమాట. అసలు ఎంత ఎంత చండాలంగా ఉంటారంటే జనాలు, అదేంటో నాకు తెలీదు. మొక్కల మీద కూడా ఇంత టార్చర్ చూపిస్తారా అని అనిపిస్తుంది నాకు. ఒక మొక్కలో అయితే ఎన్ని అగ్గిపుల్లలు ఉన్నాయో, నాకు ఎంత బాధ అనిపించిందో, చిరాకు వచ్చింది. బేసిక్గా నేను అలాంటివి అసలు బేర్ చేయలేను.
నేను మీటింగులు గట్టా ఉంటాయి కదా, అప్పుడు చెప్దాంలే అని అనుకుంటున్నాను. నేనైతే అస్సలు ఇలాంటివి అస్సలు ఊరుకోను. నాకు కోపం ఎస్పెషల్లీ నేను చేసుకుంటున్నాను ఇలాంటివి నా ఇంటి దగ్గర, వాళ్ళ ఇంటి దగ్గర లేకపోతే నాకేంటి అని అలా ఫీలింగ్ ఉంటుంది అనమాట నాకు. సో అవన్నీ ఒకసారి మంచిగా అన్ని మొక్కలు చూసుకుని ఇంకా చెప్పుల స్టాండ్ కూడా క్లీన్ చేసి అరికా పాము కూడా ఎవ్వరికీ తగలకుండా ఉండాలి అని చెప్పి దాన్ని కూడా మొక్కని ఒక పక్కకి సెట్ చేసి లోపలికి వచ్చాను అనమాట. నేను ఇప్పుడు ఏం పాడేస్తున్నానంటే ఆ టేప్కి ఇక్కడ మనకి మీషో నుంచి తెప్పించిన ఇవి ఉంటాయి కదా హోల్డర్స్, అందులో మనీ ప్లాంట్ ఒకటి కొమ్మ కుళ్ళిపోయిందనమాట. కుళ్ళిపోయి ఆకులు ఎండిపోయినాయి. ఇంకా అవి తీసేసి పాడేస్తున్నాను. అక్కడ పాడేస్తే మళ్ళీ కింద కొంచెం తడిగా ఉన్నాయి కదా, తడంతా ఇంట్లో అంటుకుంటుందని అలా పాడేసాను అనమాట. బాక్స్ పెట్టేసుకున్నాను. ఇవి వదిన ఇచ్చిన బాక్సులు అనమాట, చిన్న చిన్న బాక్సులు. ఒక దాంట్లో కూర వేసుకున్నాను, ఒక దాంట్లో పెరుగన్నం కలిపి పెట్టుకున్నాను. బాక్స్ పెట్టేసుకున్న తర్వాత పాలు కాద్దాం. ఇందాక పాలు పాలు బకెట్లో వేసి నీళ్ళు పట్టాను కదా, పాలు కాద్దామని చెప్పేసి పాలు వడబోస్తున్నాను అనమాట. ఒక కవరు చిరిగిపోయింది కదా, నేను అది ఆల్రెడీ చూశాను, కానీ టపక్కన నొక్కేసరికి మళ్ళీ ఇక్కడ కింద పడినాయి అనమాట ఆ కవర్లో పాలు. అబ్బా అనుకున్నాను. యాక్చువల్గా ఇల్లు తుడుచుకోక ముందరే పాలు కూడా ఇలాగ కవర్లో వడ కవర్లో తీసేసి వడబోసేసుకోవాలి అని అనిపించింది ఈరోజు అయితే. ఎందుకంటే నేను ఇది ఆల్రెడీ క్లీన్ చేసేసాను కౌంటర్ టాప్, అయినా కానీ పాలు కట్ చేసి పోసాను కాబట్టి ఈ ప్లేస్ అంతా చాలా గత్తర గత్తరగా అయిపోయిందనమాట. ఇంగో చూసారా ఎంత గత్తరగా అయిందో. ఇంకా ప్యాకెట్లు అన్నీ ఖాళీ చేసేసాను ఈరోజు, ఇంకేం ప్యాకెట్స్ లేవు. ఈరోజు వచ్చిన పాలు కూడా కాసాను అనమాట డైరెక్ట్. ఇంకా అవి పాలు రెండిట్లో వేసి కాస్తున్నాను, సరిపోలేదు ఒకటి. సో ఇది క్లీన్ చేసేసాను, ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసేసి నేను మీకు ఎన్ని పాలు కాస్తున్నానో చూపిస్తున్నాను. ఒక దాని మీద పాలు అన్నం పొంగిపోయిందని చెప్పి కడగడానికి ఇచ్చాను. ఒకటేమో టీ పెడుతున్నాను, ఇంకో రెండేమో పాలు అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.